భద్రకాళి గుడికి కేటాయిస్తాను అని మాకు తెలిసింది సార్. అది వాళ్ళకి కేటాయించకుండా మాది మాకే ఉండాలి అని కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నాడు, కొద్దిగా స్పందించి పర్వాలేదు మీది మీకే ఇస్తాను, కానీ ఒక 6 నెలలు మాకు టైం ఇవ్వండి అని చెప్పడం జరిగింది. ఇది కమిషనర్ గారు. ఆ ఉద్దేశంతోనే మేము కొంచెం వెనుక తిరిగాం. కానీ ఇప్పుడు ఏంటంటే మా మనుషులు ఒప్పుకుంటలేరు. దాదాపు 15-20 కోట్ల ఆస్తి అది మాకు కేటాయించిన భూమి అనే దాని మీద ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని ఇక్కడ కూర్చున్నాం. నిరసన కార్యక్రమాన్ని ఎందుకు అంటే 93, 94 సంవత్సరంలో పోరిక జగన్నాయక్ గారు మినిస్టర్ ఉన్నప్పుడు, కలెక్టర్ సాల్ మిశ్రా గారు కలెక్టర్ ఉన్నప్పుడు మాకు 1014 చదరపు గజముల భూమిని కేటాయించడం జరిగింది. వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత గవర్నమెంట్కు కలెక్టర్ గారు రాయడం జరిగింది. కలెక్టర్ గారు ఎంత భూమి, సర్వే నెంబర్ 725 భూమిలో 1014 చదరపు గజములు కేటాయించడం జరిగింది. గవర్నమెంట్కు ఇవన్నీ రాయడం జరిగింది కలెక్టర్ గారు. కలెక్టర్గా గవర్నమెంట్ ఒక ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. GOMS అది 186 GOMS number. దాని ప్రకారంగా వరంగల్లో అసిస్టెంట్ కమిషనరు అనే దాని మీద ఇచ్చింది. అప్పుడు వరంగల్కు మేడారం జాతరకు ఒకటే అసిస్టెంట్ కమిషనర్ సి పురుషోత్తం అని అసిస్టెంట్ కమిషనర్. మీటింగ్ పెట్టిన ఉద్దేశం ఏంది, మేడారం జాతర సమ్మక్క సారలమ్మ తల్లులకు ఆ ల్యాండ్ కేటాయించాలని పెట్టింది. ఆయన వరంగల్కు అసిస్టెంట్ కమిషనరు, మేడారం జాతరకు అసిస్టెంట్ కమిషనర్ కావడం వల్ల దాన్ని assistant commissioner Warangal, assistant commissioner Warangal అనుకుంటా పోయింది. కానీ 30 సంవత్సరాలుగా మేము దాన్ని కాపాడుకుంటూ బౌండరీ వేసుకున్నాము, కాపాడుకుంటూ బోర్డు పెట్టుకున్నాము, కాపాడుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు 30 సంవత్సరాలకు బిల్డింగ్ కట్టిన తర్వాత అది భద్రకాళి కోటి, రామలింగేశ్వర స్వామి కోటి, మేడారం జాతర కోటి, 3 కోట్లు ఇచ్చి జరిగింది. కట్టుకున్న తర్వాత వీళ్ళు సడన్గా మేము వేద పాఠశాల పెడతాము అలా అని వీళ్ళు చెప్పడం జరుగుతున్నది. అక్కడ ఉన్న సేసు అయ్యగారు ఇంకా వేద పాఠశాల అయితే వద్దు, వేద పాఠశాల చక్కగా నడుస్తున్నది, అక్కడ చక్కగా సబ్సిడీ బిల్డింగులు ఉన్నాయి, అవి ఖాళీగా ఉన్నాయి. కానీ అవన్నీ పెట్టుకొని ఇటు వస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఆ బిల్డింగ్లకు మనం వెళ్ళినామనుకో మళ్ళీ ఇంకెవ్వరేమనరు, మనకు వస్తే ఆ మొత్తం ఆ ప్రాపర్టీ అంటే మనకు వస్తుంది ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు. వాస్తవంగా సమ్మక్క సారక్క తల్లులకు కేటాయించిన భూమి అది. అందుకని మేము ఆ భూమిని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టము, మాకే కావాలని మేము కోరుతున్నాము. ఈలోపు గవర్నమెంట్ మాకు జీవో తీస్తే బాగుంటుందని ఇంతకుముందు జీవో తీసి 186 జీవో తీసిండ్రు, ఇచ్చేసిండ్రు. ఇప్పుడు మళ్ళీ దాన్ని మారుస్తూ మళ్ళీ ఇంకో జీవో తీసి మాకు కేటాయిస్తే అయిపోతుంది అనేది, సమ్మక్క సారక్క టెంపుల్ కేటాయిస్తే బాగుంటుంది అనేది మేము కోరుతున్నాము, డిమాండ్ చేస్తున్నాము. దీనికి అన్ని సంఘాలు, మా లోకల్గా ఉన్న వ్యాపారస్తులు, భక్తులు సహకరించాలని కోరుతున్నాము.